యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. ఆయన మన పక్షమున ఉండడానికి, మనకు సహకారిగా ఉండడానికి ఆయన ఎంతైనా ఇష్టపడుతున్నారు. ఇక్కడ ఒక విషయం ఉన్నది, నీవు ఎవరి పక్షమున ఉంటున్నావు, ఎవరి మాట వింటున్నావు, ఏ మార్గంలో నడుస్తున్నావు, ఏ సహకారాన్ని కోరుకుంటున్నావు? ఆత్మీయులారా, ఆయన పరిశుద్ధ రక్తము చేత కొనబడిన మీరు దేవుని సన్నిధానంలో ఉండడానికి పిలువబడిన పరిశుద్ధులు. ఆయన సన్నిధానంలో ఉన్న వారి పక్షమున దేవుడు ఉంటారు. ఆయన మాటలు బట్టి నడుచుకున్న వారితో ఆయన సహకారిగా ఉంటారు. మరి ఈరోజు నీ జీవితం ఎక్కడా? నిన్నే నీ ప్రయాణం ఎక్కడా? నీ సహకారులు ఎవరు? ఆత్మీయులారా, దేవుడు నీతో ఉండడానికి ఇష్టపడుతున్నారు. నీ పక్షాన్ని యుద్ధం చేయడానికి ఇష్టపడుతున్నారు. నీకు సహకారిగా నీతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నారు. నమ్ము, నీ జీవితంలో ఆయనకు అధికారము, నీ జీవితంలో ఆయన తోడు కోరుకో, ఆయన సన్నిధి కోరుకో. లోకము నీ బ్రతుకును పాడు చేస్తుంది. లోకం అనేది నిన్ను, నీ జీవితాన్ని పాడు చేస్తుంది. లోక స్నేహం విడిచిపెట్టు, ప్రభుతో స్నేహం కలిగి ఉండు. ఆయన నీకు ఉన్నత విజయాన్ని ఇస్తారు. God bless you.